వర్షాకాలం వచ్చింది కదా, మనకి అప్పుడప్పుడు కొంచెం బఠానీలు, శనగలు, అదేవిధంగా ఉప్పు శనగలు అట్లాంటివి తినాలనిపిస్తుంది కదా, అవి తెచ్చుకుంటాము. రెండో రోజు మూడో రోజు మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, ఇవన్నీ మనం ఫ్రెష్గా క్రిస్పీగా ఉండాలంటే నేను ఒక మంచి ప్రాసెస్ చెప్తాను, అది మీరు డెఫినెట్గా చేయండి. బల్ల గుద్ది చెప్తాను. ఈ ఈ ప్రాసెస్ని మీరు ఎక్కడా చూసుండరు. ఇది ముందుగా మనం సాల్ట్ తీసుకోవాలి. ఇటువంటి కడాయి తీసుకొని ఇది సాల్ట్ తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఆ సాల్ట్ని బాగా ఫ్రై చేసి వేడి వేడి బాగా వేడి పెట్టుకోవాలి. ఆ వేడిగా వచ్చిన సాల్ట్లో మనము మనం తెచ్చుకున్న మెత్తపడిపోయిన ఆ ఉప్పు శనగలు తినడానికి బాగుండవు కదా, అవి వేసి మనం సిమ్ములోనే ఫ్రై చేయాలి. కాస్త ఓపిక కావాలండి, సిమ్ములోనే, పెద్ద మంట పెట్టకూడదు, సిమ్ములోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ క్రమేణా బ్లాక్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే బాగా అది ఫ్రై అవుతుంది కదా. సో ఇప్పుడు మనం ఈ ఉప్పు శనగలు అంటారు దీన్ని, మా సైడు, మీ సైడ్ ఏమంటారో తెలియదు. దీన్ని మనం ఇటువంటి జల్లెడ తీసుకోండి, ఇటువంటి జల్లెడ లాంటిది తీసుకొని ఇందులో మనము దాంట్లో వేసి జల్లిచ్చేస్తాం అనమాట. మనకి పైన పప్పులు మిగిలిపోతాయి, కింద సాల్ట్ మిగిలిపోతుంది. చూశారు కదా, ఇదిగోండి ఈ సాల్ట్ని మళ్ళీ ఇంకొక ఐటెంని మనం ఫ్రై చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆల్రెడీ వేడి ఎక్కువ ఉంటుంది కదా ఈ సాల్టు. ఇప్పుడు మనం ఏం వేస్తాము, వేరుశనగకాయలు వేద్దాం. అంటే పల్లీలు అంటారే, వేరు అవి వేద్దాం అనమాట. ఇవి జనరల్గా కూడా మీరు బాగా గమనించే ఉంటారు, బయట బండిళ్ళల్లో ఇసుక, సన్న ఇసుక వేసి వేయించుతూ పోతుంటారు. మనం అప్పుడు తీసుకున్నప్పుడు భలే టేస్ట్గా ఉంటుంది, బాగా గట్టిగా ఉండకుండా క్రిస్పీగా ఉంటుంది. సో ఇది చూసారు కదా, ఇవి బొరుగులండి. బొరుగులు కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు, మెత్తగా అయిపోతాయి మనం తెచ్చుకున్న మూడో రోజే. ఈ చలికాలం అవి క్రిస్పీగా ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి. ఇవి బొరుగులు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు మనం, ఎక్కువ మంట కాదు, సన్న మంటలో. అదేవిధంగా మన దగ్గర మన దగ్గర ఉండేటటువంటి ఇంకా కొన్ని ఉంటాయి కదా అటుకులు, అలాంటివి అలాంటివి కూడా మనం ఇదే పద్ధతిలో మనం వేయించుకోవచ్చు. నా దగ్గర చాలా బొరుగులు ఉన్నాయి, మరమరాలు అంటారు మామూలుగా, మీరేమంటారో తెలియదు, మేము బొరుగులు అంటాము, మరమరాలు అంటారు. ఇదేం చూసారా, జొన్న అటుకులు, జొన్న గింజలతో తయారు చేసుకున్న అటుకులు. ఇవి కూడా మెత్తగా అయిపోయాయి అన్నమాట. సో మనం ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. అసలు ఇది కానీ మీరు కానీ ట్రై చేస్తే నాకు మీరు thanks చెప్తారు, అంత బాగా ఉంటుంది అనమాట ఈ టిప్పో లేకపోతే ఈ ప్రాసెస్. చూసారు కదా, ఇదేంటో తెలుసా, మామూలు అటుకులు.
మామూలుగా అటుకులు ఉంటాయి కదా, బియ్యపు అటుకులు, అవి కూడా మనం త ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చండి. మన దగ్గర ఉండే ప్రతి ఐటము అంటే మనం రాగా తింటాం చూడండి, బొరుగులు, ఉప్పు శనగలు, బఠానీలు అయిపోయినాయి. బఠానీలు ఉంటే బఠానీలు కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకున్న తర్వాత జల్లించుకొని ఆ సాల్ట్నంతా కింద వంపేసి మనము వాటిల్ని ఒక డబ్బాలో ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి సేవ్ చేసి చూడండి, అట్ట నొక్కగానే అది క్రిస్పీగా అయిపోతుంది. అంతకుముందు అట్ట అయ్యేది కాదు. ఇది జొన్న అటుకులు, అది చూడండి పిడిపిడి అయిపోతుంది. ఇది చూడండి బొరుగులు, మరమరాలు, అది కూడా అంతే, వేసుకోగానే క్రిస్పీగా ఉందన్నమాట నోట్లో. ఇది మామూలు అటుకులు, అట్ట తుంచగానే ఇరిగిపోతున్నాయి. సో ఇకపోతే పల్లీలు, ఇవి కూడా అండి అసలు ఎక్సలెంట్ ప్రాసెస్ ఇది, మీరు కూడా చేసుకోండి. ఇవన్నీ మనం ఈ విధంగా ప్లా చల్లార్చిన తర్వాత ప్లాస్టిక్ కవర్లు, ఈ సాల్ట్ని మనం వేస్ట్ చేయబలేదండి. ఇది ఏం చేస్తామంటే సింకులో పోసేయండి. సింకులో పోసేస్తే క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా ఇవన్నీ చల్లారిన తర్వాత సేవ్ చేసుకొని మూత పెట్టుకోండి. మనకి చలికాలంలో క్రిస్పీగా తినేదానికి బాగుంటుంది.